గంజాయి దీని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఇదివరకు పట్టణాల్లో అక్కడక్కడ మాత్రమే దొరికే ఈ మత్తు పదార్థం నేడు గ్రామాల్లోనూ విరివిగా లభిస్తోంది. దీంతో ఎంతోమంది యువత ఈ మత్తుకు బానిసై భవిష్యత్తును అంధకారంలోకి నెట్టుకుంటున్నారు. అక్రమార్జనకు అలవాటు పడ్డ కొందరు చాక్లెట్ల మాదిరి ఎక్కడికక్కడ గంజాయి అమ్మేస్తూ ఉంటే మరికొందరు చాక్లెట్ల రూపంలో దీన్ని విక్రయిస్తున్నారు. ఇలా వివిధ రూపాల్లో గంజాయి యువత చెంతకు చేరుతూ వారిని పెడదారి పట్టిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా నిత్యం వెలుగులోకి వస్తున్న గంజాయి కేసులే ఇందుకు నిదర్శనం. ప్రభుత్వం, అధికారులు, పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నా గంజాయి సరఫరాకు మాత్రం అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. దీంతో యువత గంజాయి మత్తులో పడి కేసుల్లో చిక్కుకోవడమే గాక అక్రమాలు, దొంగతనాలు సహా అనేక నేరాలకు పాల్పడుతున్నారు. మరి ఈ గంజాయిని అడ్డుకునే మార్గాలే లేవా? ఈ మత్తుకు బానిస కావడానికి గల కారణాలు ఏంటి? గంజాయి సరఫరాను అడ్డుకునేందుకు అధికారులు తీసుకుంటున్న చర్యలేంటి?
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం. కానీ వీటికి మించిన ప్రమాదకర హానికర పదార్థాలు drugs, heroin, cocaine, hash oil, గంజాయి, హైడ్రోఫోనిక్ గంజాయి. ఒక్కసారి వీటికి అలవాటు పడితే అంతే సంగతి. బానిసలుగా మార్చుకొని భవిష్యత్తును నాశనం చేసేదాకా ఈ మత్తు పదార్థాలు వదలవు. వాటిని తీసుకోకపోతే చచ్చిపోతామేమోనన్న భ్రమలోకి తీసుకుపోయి మానసికంగా, శారీరకంగా ఎంతో కుంగదీస్తాయి. విచక్షణ కోల్పోయి వింతగా ప్రవర్తించే స్థాయికి దిగజారుస్తాయి. ఇందుకు చాలా ఉదాహరణలే ఉన్నాయి. ముఖ్యంగా యువత వీటి మత్తులో చిక్కుకొని వారి భవితను చేజేతులా నాశనం చేసుకుంటుండడం ఆందోళన కలిగిస్తోంది. చవకగా దొరుకుతుందని చెప్పి విచ్చలవిడిగా కొనుగోలు చేస్తూ బానిసలుగా మారుతున్నారు. ఫలితంగా రాష్ట్రంలోకి ఎక్కడెక్కడి నుంచో గంజాయి వచ్చి చేరుతోంది. అధికారులు ఎంత అడ్డుకున్నా అది యువత చేతుల్లోకి చేరుతోంది. రాష్ట్రంలో ఎక్కడో ఒకచోట గంజాయిని తరచూ పోలీసులు పట్టుకుంటూనే ఉన్నారు. సరఫరాను అడ్డుకుంటూ బాధ్యులపై చర్యలు తీసుకుంటున్నారు. అయినా గంజాయి సరఫరాకు అడ్డుకట్ట పడడం లేదు. ఇటీవల బ్యాంకాక్ నుంచి వచ్చిన ఓ ప్రయాణికురాలి వద్ద నుంచి 13.3 కోట్ల రూపాయల విలువైన 13.3 కేజీల హైడ్రోఫోనిక్ గంజాయిని డిఆర్ఐ అధికారులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. జులై 30న కూడా బ్యాంకాక్ నుంచి వచ్చిన ఓ మహిళ దగ్గర నుంచి 40 కోట్ల రూపాయలు విలువ చేసే 400 కేజీల హైడ్రోఫోనిక్ గంజాయిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే సదరు మహిళ బ్యాంకాక్ నుంచి భారత్లోకి వివిధ ప్రాంతాలకు నేరుగా విమాన సర్వీసులున్నా అనుమానం రాకుండా ఉండేందుకు దుబాయ్ మీదుగా భారత్కు వచ్చినట్లు అధికారులు తెలిపారు. ఇవి కేవలం ఈ మధ్య జరిగిన ఘటనలు మాత్రమే. ఇలాంటి ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా రోజుకొకటి జరుగుతూనే ఉన్నాయి. అంతేగాక అధికారులు పోలీసుల కంటపడకుండా చాటుమాటున సరఫరా అవుతున్న గంజాయి ఆచూకీని పట్టుకున్న సందర్భాలు అనేకమున్నాయి.
చాలామందికి తెలియని విషయం ఏంటంటే, Ganja is the gateway of other drugs. అంటే ఒక గంజాయిని రెగ్యులర్గా 1 year, 2 years, 3 years, కొంతమంది 6 months వాడినా కూడా ఏమవుతుందంటే తర్వాత వాళ్ళు ఈ నిషా సరిపోక అది ఇతర డ్రగ్స్కి అలవాటు పడతారు. ఇతర డ్రగ్స్ అంటే మీరు నార్కోటిక్ డ్రగ్స్ అనుకోండి, ఏది ఇతరత్ర కొకేన్ లేకపోతే హెరాయిన్ లేకపోతే వాటి ద్వారా సంబంధించిన ఇవన్నీ అనుకోండి, లేదా LSD అంటే ఇప్పుడు మన ఈ మళ్ళీ సైకోట్రాపిక్ సబ్స్టాన్స్లోకి వస్తే ట్యాబ్లెట్స్, మెటమార్ఫిన్ అనేది అని ఇవన్నీ అనుకోండి ట్యాబ్లెట్స్ ఉన్నాయి కదా రకరకాలుగా, ఎక్స్టెసీ అని ఇవన్నీ ట్యాబ్లెట్స్, LSD, ఇటువంటి వాటికి అలవాటు పడతారు. ఎప్పుడైతే గంజాయి స్థాయిలోనే మనం అరికట్టామనుకోండి చాలా వరకు, సో అక్కడే సాల్వ్ అవుతుంది. ఇంకోటి ఏమనుకుంటారంటే చాలామంది ఈ గంజాయి అలవాటు చేసుకునే వాళ్ళు కానీ, స్మోకింగ్ అలవాటు చేసుకునే వాళ్ళు కానీ, మన డ్రింకింగ్ అలవాటు చేసుకునే వాళ్ళలో కానీ ఒక ఏమంటే ఒక ఫాల్స్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. నేను ఎప్పుడైనా అవసరం అనుకుంటే మానేయగలను. ఇది కాదు. ఒక్కసారి అలవాటు అయిన తర్వాత మానేయడం అంత ఈజీ కానే కాదు.
తెలంగాణలోకి దేశ విదేశాల నుంచి గంజాయి సరఫరా అవుతోందని పోలీసు అధికారులు చెబుతున్నారు. ప్రధానంగా బ్యాంకాక్, నైజీరియా, థాయిలాండ్, మలేషియా సహా ఇతర దేశాల నుంచి గంజాయి రాష్ట్రంలోకి చేరుతోందని అంటున్నారు. విదేశాలతో పాటు ఒడిశా, తమిళనాడు, మహారాష్ట్రతో పాటు AP నుంచి కొంతమేర గంజాయి రాష్ట్రంలోకి సరఫరా అవుతోందని అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. అయితే ఆ రాష్ట్రాల్లోని అటవీ ప్రాంతాల్లో గంజాయి సాగు చేస్తున్న అనుమానితుల జాబితాను తెలంగాణ పోలీసులు అక్కడి పోలీసులకు అందించినట్లు సమాచారం. అందులో AP లో 230 మంది, ఒడిశాలో 100 మంది, తమిళనాడులో 35 మంది ఉన్నట్లు తెలుస్తోంది. వీరంతా గంజాయిని తరలించడానికి రోడ్డు మార్గాలతో పాటు ప్రధానంగా రైలు మార్గాలను ఎంచుకున్నట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. రాష్ట్రంలో గంజాయి పెరిగిపోతోంది అనేందుకు తరచూ పట్టుబడుతున్న ఘటనలే ఉదాహరణ. అధికారిక గణాంకాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 2023లో ఏకంగా 23 టన్నులకు పైగా గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. 2024లో 24 టన్నులు స్వాధీనం చేసుకున్నారంటే గంజాయి సరఫరా ఏ స్థాయిలో జరుగుతోందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం నమోదవుతున్న కేసులు చూస్తే 2025లో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశముంది. ఇక గంజాయిని ఏ రకంగా సరఫరా చేస్తున్నారో చూస్తే ఆశ్చర్యపోక తప్పదు. రోడ్డు, రైలు మార్గాల్లో చేరుతుందనే విషయం అందరికీ తెలిసిందే అయినా అందుకోసం సరఫరాదారులు అనుసరిస్తున్న పద్ధతులు పోలీసులను ఆశ్చర్యపరుస్తున్నాయి. సూట్ కేసులు, బూట్లు, చొక్కాకున్న గుండీలు, సబ్బు బిళ్లలు, బైక్ పెట్రోల్ ట్యాంక్, కారు సీట్లు ఇలా చెప్పుకుంటూ పోతే సరఫరాదారులు వినియోగించని వస్తువంటూ లేదు. ఇకపోతే గంజాయి వివిధ రూపాల్లో యువత ప్రజల చెంతకు చేరుతోంది. ప్రధానంగా చాక్లెట్లు, బిస్కెట్ల రూపంలో విక్రయాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి.
ఇక గంజాయికి బానిసవుతున్న వారిలో యువతే అధికంగా ఉన్నారనేది అందరికీ తెలిసిన వాస్తవం. ముఖ్యంగా చదువుకునే విద్యార్థులే ఉన్నారు. ఇంజనీరింగ్, మెడిసిన్ విద్యా సంస్థల్లో మత్తు పదార్థాలు తీసుకునే కల్చర్ పెరిగిపోయింది. IT ఉద్యోగులు కూడా పని ఒత్తిడి కారణంగా గంజాయి మత్తులో చిక్కుకుపోతున్నారు. ఈ మధ్య మేడ్చల్ మెడిసిటీ మెడికల్ కళాశాలలో 3 ఏళ్లుగా వైద్య విద్యార్థులు గంజాయి తీసుకున్నట్లు పోలీసులు గుర్తించడం గమనార్హం. సీనియర్ విద్యార్థులే జూనియర్లకు గంజాయి అలవాటు చేసి మరీ విక్రయించినట్లు పోలీసులు గుర్తించారు. ఇదివరకు పట్టణాల్లో మాత్రమే లభించే గంజాయి నేడు గ్రామాల్లోనూ విచ్చలవిడిగా దొరుకుతోంది. దీంతో ఎక్కువ మంది ఈ మత్తుకు బానిసగా మారుతున్నారు. పార్టీలు, పబ్బులు, ఫామ్ హౌస్లలో గంజాయి దొరికిన ఘటనలు చాలానే ఉన్నాయి. ప్రముఖులు, సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు చేసుకునే పార్టీలలో గంజాయి ఆనవాళ్లు కనిపిస్తుండడం సర్వసాధారణంగా మారిపోయింది.
గంజాయి స్మగ్లర్ నుంచి కన్జ్యూమర్ అందే పాయింట్స్ ఏవేవైతే ఉంటాయో ఇవన్నీ పాయింట్స్లో కూడా గుర్తుపెట్టుకోండి. నిన్న మొన్ననే నేను ఎక్కడో చదివాను, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఏదైనా కాలేజీలో దొరికితే, ఒక స్టూడెంట్ దగ్గర దొరికినా కాలేజీ మీద యాక్షన్ తీసుకుంటాం. ఎస్, వండర్ఫుల్ స్టెప్, ఎందుకు చేయకూడదు? ఎన్డీపీఎస్ యాక్ట్లో ప్రొవిజన్ ఉంది. నార్మల్గా అయితే ఎనీ క్రిమినల్ కేసులో మనకేంటంటే వైకేరియస్ లయబిలిటీ అంటారు. అంటే కింది అతను తప్పు చేస్తే పై అతను, అంటే వాళ్ళ మాస్టర్ ఎవరైతే ఉన్నాడో అతనికి జనరల్గా అయితే క్రిమినల్ కేసులో అతన్ని చేయకూడదు. కానీ ఎన్డీపీఎస్ యాక్ట్లో స్పెషల్ ప్రొవిజన్స్ ఉన్నాయి. Master is responsible for the acts of servant అని ఉంది. అట్లాగే కాలేజీలో ఉందనుకోండి, లెక్చరర్స్ కానీ, స్టాఫ్ కానీ, అటెండర్స్ కానీ, ఎవరైనా కానీ, చివరికి స్టూడెంట్స్ కానీ, వాళ్ళు ఎవరు చేసినా వాళ్ళ ప్రెమిసెస్లో చేసినా కూడా ప్రెమిసెస్ ఓనర్ డెఫినెట్గా కాలేజీ యాజమాన్యం రెస్పాన్సిబుల్. ఒక్కసారి ఇది కనుక టైట్ చేయగలిగితే కాలేజీలో 90% తగ్గిపోతుంది.
గంజాయి, డ్రగ్స్, హెరాయిన్, కొకైన్ వంటి మత్తు పదార్థాల బారిన పడితే ఆరోగ్యానికి ముప్పు తప్పదని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయినా యువత గంజాయి తీసుకోవడం మానడం లేదు. పైగా వాటి కోసం ఎంత దూరమైనా వెళ్లడానికైనా సిద్ధపడుతున్నారు. చిన్నగా పొడి పదార్థంగా లభిస్తుండటంతో సులభంగా గంజాయి యువత చేతుల్లోకి చేరుతోంది. వాటిని విచ్చలవిడిగా తీసుకుంటున్న యువత తమ ఆరోగ్యానికి చేటు చేసుకుంటున్నారు. కొంతమందైతే ఆ మత్తులో మునిగి తల్లిదండ్రులను చిత్రహింసలు పెడుతున్నారు. అంతేగాక చాలా మంది డ్రగ్స్ కొనేందుకు డబ్బులు లేక దొంగతనాలకు పాల్పడుతున్నారు. గంజాయి సేవించిన తర్వాత విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తున్నారు. వారికి తెలియకుండానే మహిళలతో అసభ్యంగా ప్రవర్తించడం, ఇతరులను దుర్భషలాడటం వంటివి చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో హత్యలు, అత్యాచారాలు చేయడానికి కూడా వెనకాడటం లేదంటే గంజాయి మత్తు మనుషుల్ని ఎలా మారుస్తోందో అర్థం చేసుకోవచ్చు. గంజాయి నిర్మూలనకు ప్రభుత్వాలు, అధికారులు ఎన్ని చర్యలు తీసుకున్నా పూర్తి నియంత్రణ సాధ్యం కావడం లేదు. అందులో యువతకు, వారి తల్లిదండ్రులకు అవగాహన లేకపోవడమే ప్రధాన కారణమని నిపుణులు చెబుతున్నారు. అయితే గంజాయిని అరికట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం శతవిధాలా ప్రయత్నిస్తోంది. ఇందుకోసం తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ప్రత్యేకంగా పనిచేస్తోంది. దాంతోపాటు elite anti narcotics group for law enforcement eagle team అందుబాటులోకి వచ్చింది. పోలీసులు కూడా ప్రత్యేక నిఘాతో గంజాయిని పట్టుకుని సీజ్ చేస్తున్నారు. కానీ సరఫరాదారులు నిత్యం కొత్త దారులు తొక్కుతుండటంతో గంజాయిని పూర్తి స్థాయిలో నిర్మూలించడం కష్టంగా మారింది. ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే డిమాండ్ ఉన్న చోటుకే సరఫరా ఉంటుంది. అంటే పరోక్షంగా రాష్ట్రంలో డ్రగ్స్ తీసుకుంటున్న వారి సంఖ్య పెరగడమే. దీనిపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించి గంజాయిని రాష్ట్రంలో పూర్తిగా నిర్మూలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.